బయటకు రావద్దు, అస్సలు బయటికి రావద్దు. ఎలాంటి పనులున్నా వాయిదా వేసుకోండి. అవును, హైదరాబాద్ వాసులకు వాతావరణ శాఖ చేస్తున్న హెచ్చరిక ఇది. భారీ వర్షాలు దంచి కొట్టబోతున్నాయి. అసలే రాత్రి నుండి ఎడతెరిపి లేకుండా భారీ వర్షం కురుస్తుంది. అన్ని ప్రాంతాలు జలమయమయ్యాయి. ఇదంతా ఒక ఎత్తైతే రానున్న నలభై ఎనిమిది గంటలు మరింత ప్రమాదకరంగా మారబోతున్నాయట. అతి నుండి అతి భారీ వర్షాలు కురవబోతున్నాయి. అనేక ప్రాంతాలకు వరద ముప్పు పొంచి ఉందని వాతావరణ శాఖ అధికారులు అలర్ట్ చేస్తున్నారు. ఇలాంటి సమయంలో బయటికి వెళితే ప్రమాదాన్ని కొని తెచ్చుకున్నట్టే అని ఘాటుగానే వార్నింగ్ ఇస్తున్నారు. వాతావరణ శాఖ చేసిన తీవ్రస్థాయి హెచ్చరికల నేపథ్యంలో ప్రభుత్వం కూడా అలర్ట్ అయింది. G H M C, hydraa సిబ్బంది ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. హైదరాబాద్ వ్యాప్తంగా నలభై ఎనిమిది గంటల పాటు వర్ష బీభత్సం కొనసాగే ప్రమాదం ఉన్నందువల్ల అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలని సీఎం ఆయా సంస్థల అధికారులను అప్రమత్తం చేశారు. ప్రస్తుత పరిస్థితుల నేపథ్యంలో ప్రజలు బయటికి రాకుండా ఉండటమే మంచిదని వాతావరణ శాఖ అధికారులు కూడా సూచిస్తున్నారు.